ఉండి నియోజకవర్గ నివాసితులకు నా విన్నపం, కాలువలు డ్రైన్లలో చాలా ఎక్కువగా ఈ చెత్త వేయటం జరుగుతుంది. Plastic waste bottles, plastic bottles ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా వేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ బ్రిడ్జ్ లాంటివి ఉంటే పట్టేసి నీటి ప్రవాహానికి అంతరాయమే కాకుండా రకాలుగా మరి అనారోగ్యానికి కూడా కారణభూతం అవుతుంది. ఈ చెత్తని మనం తాగే నీటిలోకి కలపటం అంటే ఇంకా అంతకంటే దురదృష్టం మరొకటి లేదు. ఎంతగానో చెప్పి చుట్టం జరిగింది. సో మా జిల్లా అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారు అందరితో చర్చించిన మీదట ఉండి నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, ఉగాది రోజు నుంచి ఎవరైనా ఇళ్లలోంచి ఒక కవర్ తీసుకొచ్చి ఈ కాలువల్లో కలిపేయటం, పడేయటం, అదర్వైజ్ దారిన వెళ్తూ ఆ సీసాలు ఇవన్నీ ఆ కాలువల్లో పడేయటం, కాలువ గట్ల మీద కొన్ని పంచాయతీ వాళ్ళు కూడా తీసుకొచ్చి చెత్త వేయటం జరుగుతుంది. మరి ఇటువంటివన్నిటికీ కూడా మరి శాశ్వతంగా పరిష్కారం ప్రజల ఆరోగ్యం దృష్ట్యా కంపల్సరీగా కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఉగాది నుంచి ఎవరైనా కాలువలోకి కానీ కాలువ గట్ట మీద కానీ ఏదన్నా డిశ్చార్జ్ పడవేస్తే వెయ్యి రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. వారిని తమ సెల్ ఫోన్ల ద్వారా ఎవరైనా ఫోన్లో ఆ ఫోటో బంధించి మరి ఆ సంబంధిత పంచాయతీ సెక్రటరీస్కి కానీ లేదు నా ఆఫీస్కి కానీ ఎమ్మెల్యే గారి ఆఫీస్కి తెలియజేస్తే ఖచ్చితంగా పట్టించిన వారికి ఐదు వందల రూపాయలు బహుమానంగా ఇవ్వటం జరుగుతుంది. ఆ వెయ్యి రూపాయల్లో ఐదు వందల రూపాయలు వీరికి ఇవ్వగా ఆ మిగిలిన ఐదు వందల రూపాయలని కెనాల్ డెవలప్మెంట్ ఫండ్లో జమ చేయటం జరుగుతుంది వీరు చేసిన డ్యామేజ్కి. మరి ఈ చర్యల వలన డెఫినెట్గా మనల్ని ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతాం. దయచేసి పెనాల్టీ ఎవరి దగ్గర నుంచి మేము ఆశించట్లేదు. ఒక్క పెనాల్టీ కూడా రాకపోతే మహదానందంగా భావిస్తాం.
పొరపాటును కూడా ఇటువంటి మన పరిసరాలనే మనం పాడు చేసుకునే దుస్థితి కలిగించవద్దని చెప్పి మరొకసారి వేడుకుంటూ, ఏప్రిల్ ముప్పై ఉదయం నుంచే మరి ఎవరైనా తప్పు చేసే వాళ్ళు ఉంటే మరి యువకులు మరి సెల్ ఫోన్లతో మీరు కాలువ గట్ల మీద అలవాటు ప్రకారం ఎవరన్నా వేస్తే కనుక పట్టేయండి, ప్రైజ్ కొట్టేయండి. అది ఫోటో కొట్టు, ప్రైజ్ పట్టు, ఇది కాన్సెప్ట్. సో అంచేత ఈ నాలుగు రోజుల నుంచి అలవాట్లు మానేయండి. అంటే ఉగాది దాకా ఏమని కాదు మేము చెప్పేది, ఉగాది నుంచి కఠినతరమైన నిబంధనలు మన సమాజ శ్రేయస్సు కోసం మనం నిబంధనలు పెట్టుకోకపోతే కుదరదు. కాబట్టి వెయ్యి రూపాయల జరిమానా విధించబడుతుంది. పట్టించిన వారికి ఐదు వందల రూపాయలు ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. సో ఎవరు వేయకండి, అయినా ఎవరన్నా వేస్తే ఫోటో కొట్టు, ప్రైజ్ పట్టు. Thank you.